అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ మంటలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. మొన్నటిదాకా కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డిగా ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ మంటలు ఇప్పుడు కేటీఆర్ వర్సెస్ బండి సంజయ్గా మారాయి. నిన్న బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విచారణకి హాజరయ్యారు, తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన ఫోన్ని ట్యాప్ చేపించారు అనేది బండి సంజయ్ ప్రధానమైనటువంటి ఆరోపణ. తన ఫోనే కాదు, తను కేంద్ర మంత్రులతోటి, అంటే ఆ రోజు అమిత్ షా తోటి ఇతరులతో మాట్లాడిన, కిషన్ రెడ్డితో మాట్లాడినప్పటికీ కూడా, ఈవెందో వాళ్ళ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాతో మాట్లాడిన ఫోన్లు కూడా ట్యాప్ చేపించారు, ఆ ఫోన్లు కాల్స్ అన్నీ వినే ప్రయత్నం చేశారు అనేటువంటిది బండి సంజయ్ నిన్న ఆరోపించారు. దాని మీద కేటీఆర్ కూడా స్పందించారు. 48 గంటల్లో బండి సంజయ్ చేసిన ఆరోపణలు నిరూపించాలి, లేకపోతే తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాలని కేటీఆర్ సవాల్ విసిరారు. ఈ సవాళ్ళ పర్వం ప్రస్తుతం నడుస్తూ ఉంది. కానీ బండి సంజయ్ చేసిన ఆరోపణలు మామూలు కావు. అయితే బండి సంజయ్ ఇంకొక మాట కూడా అన్నాడు, సిబిఐతో విచారణ జరిపించాలి, సిబిఐతో విచారణ జరిపిస్తేనే వాస్తవాలు బయటకు వస్తాయి. మరి సిబిఐతో విచారణ జరిపించాల్సింది కేంద్రమే కదా, బండి సంజయ్ కేంద్ర మంత్రిగానే ఉన్నారు కదా, మరి ఆయన చొరవ తీసుకొని సిబిఐతో ఫోన్ ట్యాపింగ్ కేసును విచారణ జరిపించవచ్చు కదా అనేది చాలామంది ప్రశ్న. నిజానికి ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది కొన్ని నెలలుగా విచారణ జరుగుతూనే ఉంది. కానీ దాంట్లో కాంక్రీట్ ఎవిడెన్స్ ఏమొచ్చింది అనేది ఇప్పటివరకు తెలియదు. అప్పట్లో చాలా పెద్ద ఆరోపణలు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఫోన్ ట్యాప్ చేయించారని, రేవంత్ రెడ్డి ఇంట్లో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేయించారని, తర్వాత ఈవెందో ఇప్పటికీ ఆరోపిస్తూ ఉంటారు ఇంటి ఆడబిడ్డ కవిత ఫోన్ కూడా ట్యాప్ చేయించారనేటువంటి ఆరోపణలు వెల్లువెత్తాయి. సినిమా హీరోయిన్లకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేయించారని, తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేయించారని, తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారని, ఇట్లా ఆరోపణలు చెప్పడం తప్ప కాంక్రీట్ ఎవిడెన్స్ ఎక్కడుంది? ఎందుకని ఈ కేసు నిరూపణలో జాప్యం జరుగుతూ ఉంది? ఇంకా ఎన్నాళ్ళు ఈ కేసుని నానుస్తారు అనేటువంటి చర్చ కూడా తెలంగాణ సమాజం నుంచి ఉంది. కానీ ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ అంటే మరొకసారి స్టార్ట్ అయింది. కానీ నిజానికి ఫోన్ ట్యాపింగ్ చేయటం అంటే అది దేశద్రోహానికి పాల్పడటమే. వ్యక్తులు ఒక రకంగా ఆ రోజు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఒక ఎంపీగా ఉన్నారు, బండి సంజయ్ ఎంపీగా ఉన్నారు, కిషన్ రెడ్డి ఎంపీగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా కూడా కిషన్ రెడ్డి ఉన్నారు. వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేపించడం అంటే పార్లమెంటు సభ్యుల హక్కులను ఉల్లంఘించడమే. వీళ్ళు పార్లమెంటు సభ్యులు, దేశంలోనే అత్యున్నత బాడీ పార్లమెంటు. ఆ పార్లమెంటు సభ్యుల ఫోన్లు ట్యాప్ అయ్యాయంటే ఇక అంతకంటే తప్పు ఇంకోటి ఉండదు. మరి వాళ్ళ ఫోన్లే ట్యాప్ అయినప్పుడు మరి కేంద్రం ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు? కేంద్రం ఎందుకని దీని విషయంలో మెతక వైఖరి అవలంబిస్తోంది? ఎందుకు రాష్ట్రం ఎంక్వైరీ చేస్తున్న వాస్తవాలు బయటికి రావట్లేదు? అసలు వాస్తవాలు లేవా? కేవలం ఆరోపణలైనా? దీంట్లో నిజాలు లేవా? ఈ చర్చ అంతా వస్తూ ఉంది. కానీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఆరోపణలే ఎప్పటికప్పుడు వినపడుతున్నాయి తప్ప వాస్తవాలు మాత్రం బయటకు రావటం లేదు. Yeah, thank you.